చాలామంది ఒక ఆమెను గుర్చి బా ఎంత భక్తి పరురాలో, ఎంత మంచి అమ్మ అనుకున్నారంట. మీకు ఒక సంఘటనను తెలియజేస్తాను, జ్ఞాపకం చేసుకోండి. ఒక ఆమంట ప్రతి ఆదివారమున దేవుని మందిరానికి వెళ్ళేదంట. తెల్లని వస్త్రములు కట్టుకుని చక్కగా మరి నగలు ధరించకుండా ఏమి వేసుకోకుండా మరి ఎప్పుడు తెల్లని వస్త్రం కట్టు కట్టుకుని దేవుని మందిరానికి వెళ్ళి అందరికంటే ముందుండి ప్రార్థన చేస్తుండేదంట. పాస్టర్ గారు ఏది చెప్పినా జవాబు ఇచ్చేదంట. మరి ప్రతి ఆదివారం దేవుని మందిరం, బుధవారం దేవుని మందిరానికి వెళ్ళేది. ఎక్కడ ప్రార్థన జరిగినా అక్కడికి వెళుతూ ఉండేది. అక్కడున్నటువంటి సంఘస్థులు మరి అక్కడున్నటువంటి విశ్వాసులందరూ అనుకునేవాళ్ళంట, అబ్బా ఈమెకి ఎంత భక్తో, ఎంత విశ్వాసమో, ఎంత దేవునిలో ఎదుగుతుందో అనుకునేటువంటి వారంట. సరేనని చెప్పి ఈమె విశ్వాసాన్ని చూసి, ఈమె భక్తిని చూసి దేవుని మందిరంలోనికి వెళితే కళ్ళు మూసుకొని తప్ప ఇంకా అటు ఇటు చూసేది ఉండదంట. మోకాళ్ళ మీదనే ఉండేదంట. ఎప్పుడు చూసినా దేవుడు దేవుడు అంటుండేదంట. దేవుని మందిరంలో వాక్యం చెప్తుంటే ఆసక్తిగా వింటుండేదంట. పాపం ఈమె ఎంత భక్తిపరురాలో. పాస్టర్ గారు చెప్పిన మాటకు ఈమె విని సరే ఏదో ఒకరోజు పాస్టర్ గారు మన ఇంటికి వస్తారులని చెప్పి అనుకున్నదంట. ఒకసారి పాస్టర్ గారు ఎందుకో సడన్గా దారిని వెళుతూ ఆమె దగ్గరకు వెళ్ళి పలకరించి ప్రార్థన చేసొద్దాం, మనం మాటిచ్చాం కదా, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటుంది, దేవుని ఎదుగుతూ ఉంటుంది, విశ్వాసం వస్తుంది, ఆ చుట్టుపక్కల ఉన్న వారిని అక్కడ ఉన్నటువంటి మనిషిని ఎంతో ప్రేమగా పలకరిస్తుందని వెళ్ళి తలుపు దగ్గరికి వెళ్ళి తలుపు తడదామని చూశాడట. లోపల విపరీతమైన అరుపులు వస్తున్నాయంట, కేకలు పెడుతున్నాడంట. ఎవరు? ఆమె భర్త. కేకలు పెడతా ఉంటే ఏందబ్బా కేకలు పెడతా ఉండా ఉంది ఇంట్లో అని తలుపు దగ్గరికి వెళ్ళి ఆ తలుపు తట్టంగానే ఎవరా అని ఆవేశం మీద తలుపు తీసిందంట. చేతిలో చేపర కట్టుందంట. చేపర కట్ట తీసుకొని భర్తని విపరీతంగా కొడుతుందంట. భర్తను విపరీతంగా కొడుతుందంట. వెంట్రుకలు చెదిరిపోయి ఉండాయి, తర్వాత ఆ వస్త్రం అంతా ఊడిపోయిందంట. ఆ భర్తని చితక బాధతా ఉందంట చేపర కట్ట తీసుకొని కదా. కనిపించేదానికి ఎలా కనపడుతుంది ఏమి? అప్పుడు ఆ పాస్టర్ చూసి ఆశ్చర్యపోయాడంట. ఈమెనా ప్రార్థన చేసేది, ఈమెనా వాక్యం చదివేది, ఈమెనా ప్రేమను గురించి మాట్లాడేది, ఈమెనా విశ్వాసంతో మరి దేవుని యందు మోకాళ్ళొంగేది అని ఆలోచన చేస్తే ఈమె ప్రవర్తనకును ఈమె చేసే పనులకు సంబంధం లేదట.